Bigg Boss హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక నాగార్జున స్టేజ్ పైకి అడుగు పెట్టాక ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ అయితే ఇక హౌస్ లోపలికి స్పెషల్గా తేజస్విని, అమర్దీప్, మానస్ అలానే శివాజీ వస్తున్న విషయాన్ని అనౌన్స్ చేసేసారు. ఇక తేజస్విని ఏకంగా నిఖిల్ కోసం అడుగు పెట్టేసింది. నీకోసం ఒక స్పెషల్ అమ్మాయి వచ్చింది అంటూ నాగమామ అనేసరికి నిఖిల్ ఆనందంలో కళ్ళల్లో అయితే మెరుపులే కనిపించేస్తాయి. కానీ అక్కడ వచ్చింది తేజస్విని కావడంతో నిఖిల్ కాస్త డిసప్పాయింట్గా కనిపించినప్పటికీ ఒక చిన్న స్మైల్ అయితే ఇచ్చాడు. నువ్వేమీ డిసప్పాయింట్ అక్కర్లేదు, ఎందుకంటే బయటికి వచ్చాక దానికన్నా డబల్ హ్యాపీనెస్ నువ్వు చూస్తావు అంటూ తేజస్విని బూస్టప్ ఇస్తూ వచ్చేసింది. ఇక నాగార్జున అయితే టేస్టీ తేజ నిఖిల్కి సంబంధించిన గొడవపై అయితే రియాక్ట్ అవ్వడం జరిగింది. ఏంటి అలా అంతలా అరుచుకుంటూ కనిపించేశారు అంటూ సరదాగా మాట్లాడుతూనే ఇంకా తేజస్విని అయితే తన ఆట కోసం చెప్తూ వచ్చేసింది. నిఖిల్, నువ్వు సూపర్గా ఆడుతున్నావు, బయట నుండి చాలా హ్యాండ్సమ్గా కూడా కనిపిస్తున్నావు అందరికీ. ఇండివిజువల్ గేమ్ ఆడితే ఇంకా బాగుంటుంది. అమ్మ వచ్చింది కదా, అన్నీ చెప్పింది, ఇంకా నేనేమీ చెప్పక్కర్లేదు. నీ కప్పు తీసుకొని వస్తే చూడడం తప్ప నేను ఇంకేమీ చేయక్కర్లేదు అంటూ ఫుల్గా నవ్వుతూ కనిపించేశారు. ఈ విధంగా తేజస్విని అయితే నిఖిల్కి మంచి బూస్టప్ అందించిందని చెప్పాలి.